Hello friends, welcome back to our channel. Tata Curvv SUV coupe సరికొత్త సెగ్మెంట్లో భారతీయ కార్ల విభాగంలో విప్లవాలకు నాంది పలికింది. స్లోపింగ్ రూఫ్ లైన్తో ఎస్యూవీ కూపేగా మార్కెట్లో అడుగుపెట్టింది. ఈ అద్భుతమైన డిజైన్తో టాటా కర్వ్ వాహనదారుల చూపులను దోచేయనుంది. కేవలం చూడడానికి ఆకర్షణీయంగా ఉండటమే కాకుండా ఈ టాటా కర్వ్ ఫుల్ ప్యాక్డ్ ఫీచర్లతో ఉంది. టాటా మోటార్స్ ఈ మోడల్ను అత్యాధునిక సేఫ్టీ ఫీచర్లు, విలాసవంతమైన ఇంటీరియర్స్తో ప్రవేశపెట్టింది. దీంతో పాటు మంచి పెర్ఫార్మెన్స్తో మీకు ఫీల్ గుడ్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ని అందిస్తోంది. టాటా కర్వ్ ప్రత్యేకమైన ఎస్యూవీ కూపే డిజైన్తో ఆటోమోటివ్ మార్కెట్లోనే ప్రత్యేకంగా ఉంటుంది. అద్భుతమైన ఫ్రంట్ డిజైన్, అధునాతన రూపాన్ని అందించే ఎల్ఈడీ డిఆర్ఎల్లను కనెక్ట్ చేయడం ద్వారా ముందు భాగం హైలైట్గా నిలుస్తోంది. ఇక main head lamp units front బంపర్కి రెండు వైపులా మంచి పొజిషనింగ్లో అందించారు. గ్రిల్పై ఉండే క్రోమ్ యాక్సెంట్స్ సాఫ్ట్నెస్ని మరింత పెంచుతాయి. గ్రిల్ వద్ద ఎయిర్ బేస్ కూడా ఉన్నాయి. ఇది ఎయిర్ ఫ్లోను పెంచడం ద్వారా ఇంజన్ పనితీరును మెరుగుపరచడానికి దోహదపడతాయి. దీని సైడ్ డిజైన్లో 18 inches diamond cut alloy wheels, అసాధారణమైన బ్రేకింగ్ పనితీరు కోసం ఆల్ డిస్క్ బ్రేక్లతో ఎస్యూవీ కూపే స్టైలింగ్కి అద్దం పడతాయి. ఫ్లష్ డోర్ హ్యాండిల్స్ ఏరోడైనమిక్ అపీల్లను మెరుగుపరుస్తుంది. ఓఆర్వీఎంలలోని ఇంటిగ్రేటెడ్ ఇండికేటర్స్ మంచి ఎక్స్పీరియన్స్ను అందిస్తాయి. టాటా కర్వ్ స్లోపింగ్ రూఫ్ లైన్తో విభిన్నమైన స్పోర్టీ లుక్ను కలిగి ఉంటుంది. దీని వెనుక డిజైన్లో కనెక్టింగ్ లైట్ బార్ను కలిగి ఉంది. ఇది ముందు భాగం వరకు కనెక్ట్ చేయబడి ఉంటుంది. టైల్ ల్యాంప్స్ బంపర్ చివర్లో సొగసైన స్థానంలో ఉండటం వల్ల రియర్ వ్యూలోనూ ఇది అదరగొడుతుంది. వెనుక డిజైన్ కూడా కారుకి మంచి లుక్తో దర్శనమిస్తోంది. ఇక దీని ఇంటీరియర్ విషయానికి వస్తే ఖరీదైన లెదరెట్ సీట్లు, తోలుతో చుట్టబడిన స్టీరింగ్ వీల్తో లగ్జీరియస్గా ఉంటుంది. 12.3 inches touch screen infotainment system, wireless Android Auto, Apple కార్ప్లేకు support చేస్తోంది. 10 inch digital instrument cluster మనకు అవసరమైన సమాచారాన్ని అందిస్తోంది. ఆడియో కోసం 9 JBL స్పీకర్లను అందించారు. అయితే ఈ కర్వ్లో కొన్ని ఇబ్బందులున్నాయి. ఎత్తుగా ఉండే ప్రయాణికులు వాలుగా ఉన్న రూఫ్ లైన్ కారణంగా దీని head room, leg room space limit చేయబడింది. దీంతో మీరు వాహనంలోకి ప్రవేశించేటప్పుడు లేదా బయటకు వెళ్లే సమయంలో సవాలుగా ఉంటుంది. ఇది అసౌకర్యానికి దారితీయచ్చు. 6 స్టెప్స్ ఎలక్ట్రానిక్గా సర్దుబాటు చేయగల front driver seat, ventilated front సీట్లు దూర ప్రయాణాల్లో సౌకర్యవంతంగా ఉంటాయి. ఇక welcome, good bye యానిమేషన్లతో కూడిన sequential LED DRLs, cornering fog lamps, mood lighting, voice assistance, panoramic sunroof luxurious అనుభూతితో పాటు కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇంకా ఇందులోని ఇతర ఇంటీరియర్ ఫీచర్లు డ్రైవర్తో సహా ప్రయాణికులకు మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను అందిస్తోంది. టాటా కర్వ్ అనేది ఎస్యూవీ మార్కెట్లో ఆకట్టుకునే ఓ కొత్త కారు అని చెప్పొచ్చు. దీనిలోని సొగసైన కూపే లాంటి styling, flush door handles, sequential LED lighting, విలాసవంతమైన ఇంటీరియర్తో ప్రత్యేకంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.